హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు మా ఇంటికైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక పార్సిల్ వచ్చిందండి. మేము ఆర్డర్ చేసామన్నమాట ఒక ప్రోడక్టు. అది ఏంటి అనుకుంటున్నారా? ఏమి లేదండి, అది portable rangoli అండి. మీకు ఐడియా ఉందో లేదో మరి తెలియదు కానీ, అయితే ఈ rangoliని మనం ఇంట్లోనే కలర్స్ వేసుకొని మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉన్న అపార్ట్మెంట్ కల్చర్లో అపార్ట్మెంట్స్లో కూడా వైట్ మార్బుల్స్, వైట్ టైల్స్ ఉంటున్నాయి కదండి. వేరే కలర్ ఉంటే ఏం కాదు, మనం చాక్పీస్తో వేసుకుంటే వైట్. ఇప్పుడు మా ఇంట్లో కూడా అంతే వైట్ మార్బుల్స్ అనమాట. ముగ్గు వేస్తే అంతగా లుక్ అయితే రాదు. అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి portable rangoli. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మీకు కావాలంటే లింకు ఇస్తాను డిస్క్రిప్షన్లో కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా ఫోర్ పార్ట్స్గా వచ్చినాయి. నేనైతే మొత్తం ఒకటే పార్ట్ లాగా వచ్చింది అనుకున్నాను, కానీ నాలుగు పార్ట్లుగా వచ్చిందండి. ఇలా మనం జాయింట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ జాయింట్ అంటే కలర్స్ ముందైనా ఇలా జాయింట్గా పెట్టుకుని కలర్స్ వేసుకోవచ్చు, లేదంటే ఏ పార్ట్గా పార్ట్ మనం కలర్స్ వేసుకునైనా జాయింట్ చేసుకోవచ్చు. బయట బయట అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే లోపల పూజా రూమ్లో కానీ పూజా రూమ్ ముందు కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. తీసుకెళ్ళి ముందు కలర్స్ వేసుకొని ఇలా వైట్ మార్బుల్స్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. మనం కా చాక్పీస్తో ముగ్గేస్తే కనిపించదు కదా. డైలీ అయితే ఏం కాదు, కానీ పండగల టైంలో కొంచెం కలర్ఫుల్గా వేసుకో వేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఇది బాగా ఉపయోగపడుతుందండి. పండగలప్పుడు కలర్స్ వేసేసుకొని చక్కగా మనకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చిందా, ఎట్లా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు దీనికైతే కలర్స్ వేసుకుందామండి. కలర్స్ చేత్తో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు బాటిల్స్ వస్తున్నాయి కదా, ఆ బాటిల్స్లో కలర్స్ వచ్చి ఆ బాటిల్స్తో అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర అయితే ఇవి ఉన్నాయండి. ఫిల్టర్ స్టెన్సిల్స్ అయితే ఉన్నాయి ఉన్నాయండి. ఇక వీటితోనే నేనైతే కలర్స్ వేద్దాం అనుకుంటున్నాను. చక్కగా మనకు నచ్చిన కలర్స్ వేసుకొని చక్కగా ఎక్కడ కావాలంటే అక్కడ మళ్ళీ ఆ నాలుగు పార్ట్స్ తీసుకెళ్ళి మనకు కావాల్సిన ప్లేస్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఆ కావాల్సిన ప్లేస్లో పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి.